యేసునామం పేరట మీకు అందరికీ వందనాలు తెలియజేయుచున్నా. అదే రీతిగా ఈ లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాలకు, ప్రతి విశ్వాసులకు, ప్రతి దేవుని యొక్క సంతానంకి శుభములు కలగలాలని కోరుతూ ఈ దినాన్ని మనం ధ్యానించబోయే వాక్య భాగము యోహాను సువార్త మొదటి అధ్యాయము 38వ వచనములో, యేసు వెనుకకు తిరిగి వారు తను వెంబడించుట చూచి, మీరేమి వెతుకుచున్నారు? మీరేమి వెతుకుచున్నారు? మీరేమి వెతుకుచున్నారు? బైబిల్ గ్రంథంలో కొన్ని కొన్ని చోట్ల ప్రశ్నలు గుర్తుంటాయండి. ఆదామా, నువ్వు ఎక్కడ ఉన్నావు? యోబు విషయంలో ఇక్కడ నువ్వేం చేయుచున్నావు? యోహాను సువార్తలో మీరేం వెతుకుచున్నారు? ప్రశ్న ఉంది అంటే అక్కడ ఏదో జవాబు దాగుందని చెప్పి అర్థం చేసుకోవాలండి. ప్రశ్నలు కూడా చాలా వరకు దేవుడు ఆన్సర్స్ ఇస్తుంటాడు. ఈ ఉదయకాలాన మనం అందరం కూడా దేవుని సన్నిధికి ఎందుకు పరిగెడుతూ వచ్చాము? ఈ ఉదయకాలాన్ని ఎందుకు మనము ఈ మార్నింగ్ డివోషన్లో ఎంత ఆసక్తిగా రావడం కారణం ఏంటంటే, మనం ఏదో వెతుకుతున్నాం, దేనికోసమో ఆశపడుతున్నాం, ఏదో పొందుకోవాలని మన తపనతో వస్తున్నాం. మానవుని యొక్క జీవితం ఎలాగుంటుందంటే, ఉదయకాలాన లేచిన దగ్గర నుంచి రాత్రి పండుకున్నంత వరకు దేన్నో దాన్ని వెతుకుతూనే ఉంటారండి. కొంతమంది ఉదర పోషణార్థము వారి కడుపులు నింపుకోవడానికి వెతుకుతూ ఉంటారు. కొంతమంది వారి బిడ్డల యొక్క భవిష్యత్తు నిమిత్తం వెతుకుతూ ఉంటారు. కొంతమంది యొక్క జీవితాల్లో ఈ లోకానుసారమైన పద్ధతిని బట్టి వెతుకుతూ ఉంటారు. రకరకాలైన వెతుకులాట ఈ లోకంలో ఉంటూనే ఉందండి. ఒక దేవుని యొక్క సంతానానికి దేన్ని వెతకాలి అని ఇక్కడ యొక్క యోహాను భక్తుని యొక్క జీవితంలో మనం చూస్తున్నాం. ఇక్కడ యేసు ప్రభువుని ప్రశ్నించిన ఇద్దరు వ్యక్తులు, ఒక ఆయన ఆంద్రేయ, మరొక ఆయన ఈ సువార్త రాసిన యేసు ప్రేమించిన యోహాను గారు. వారు ఇరువురు కలిసి యేసుని అడుగుతున్న ప్రశ్న, అయ్యా, అక్కడ యేసుని వెంబడిస్తున్నప్పుడు యేసయ్య వారిని చూచి అడుగుతున్న ప్రశ్న, యోహాను, ఆంద్రేయ, మీరేమి వెతుకుచున్నారు? ఈ ఉదయకాలాన దేవుని యొక్క సన్నిధిలో సమకూడిన మనందరినీ కూడా దేవుడు అడుగుతున్నాడండి, మీరేం వెతుకుచున్నారు? నా యొక్క సన్నిధికి వచ్చారే, నా సన్నిధిలో కనబడుచున్నారే, నా సన్నిధిలో మీరందరూ కూడా ప్రార్థనపూర్వకంగా ప్రతిదినం భయభక్తి కలిగి వస్తున్నారే, మీరు దేనికోసం వస్తున్నారు? నా నుండి మీరు ఏం ఆశిస్తున్నారు అని దేవుడు అడిగితే మన జవాబు ఏంటన్నది మనము తెలుసుకుని ఉండాలండి.
ఈరోజు నేను దేనికోసం వస్తున్నానో, ఎందుకు నేను ఉదయకాలనే ఆయన సన్నిధికి వెళ్ళి ప్రార్థిస్తున్నానో సత్యం ఎరగకపోతే తద్వారా మన జీవితానికి ఆశీర్వాదాలు లేవండి. అసలు వెతికే విషయంలో చాలా జాగ్రత్తగా భక్తులైన యోబు గారు అంటారు, 8వ అధ్యాయం 5 నుంచి 7 వచనాల్లో, మీరు నన్ను జాగ్రత్తగా వెతకండి. అక్కడ యోబు గారు రాస్తారండి, మీరు నన్ను జాగ్రత్తగా వెతకండి, మీరు నన్ను జాగ్రత్తగా బతిమాలుకోండి. ఒకటి వెతకమంటున్నాడు, రెండు జాగ్రత్తగా బతిమాలుకోమంటున్నాడు, మూడోదిగా యథార్థంగా జీవించమంటున్నాడు, నాలుగోదిగా పరిశుద్ధంగా జీవించమంటున్నాడు, ఐదోదిగా నువ్వు ఎప్పుడైతే యథార్థంగా పరిశుద్ధంగా జీవిస్తావో అప్పుడు నిత్యము వెతకాలటండి, నిత్యము వెతకాలట. ఈరోజు వాక్యవాగంతో దేవుడు మాట్లాడుచున్నాడు. మీరు ఏం వెతుకుతున్నారని ప్రశ్నించిన యేసయ్య ఎలా వెతకాలని చెప్పి యోబు గారి ద్వారా మనం తెలుసుకున్నాం. అసలు యేసు ప్రభు దేన్ని వెతకమన్నారు, మనం ఏం వెతుకుతున్నాం? యేసయ్య వెతకమని చెప్పింది ఏంటి, మనం దేనికోసం వెతుకుతున్నాం? యేసు ప్రభు వారు కొండ మీద ప్రసంగంలో మత్తయి సువార్త 6:33 వచనం అంటాడు, మీరైతే ఆయన రాజ్యమును నీతిని మొదలు వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. దేవుడు చెప్పే పద్ధతి, దేవుడు చెప్పే ప్రాసెస్ ఏంటంటే, మీరు మొట్టమొదటిసారిగా నన్ను వెతకండి, మీరు నన్ను వెతకండి, సమస్తం మీ సమకూరుతాయి. మనం ఏం చేస్తామంటే దేవుని పక్కన పెడతాం, దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని మనం వెతుకుతామండి. అది దేవుని యొక్క వాక్యపానికి మనకున్న తేడా. ఈరోజు మనం ఎందుకోసం వచ్చాయంటే, ప్రభు నువ్వు నాకు కావాలి, నీకోసం నేను వచ్చాను నాయన, నీ సన్నిధి నాకు కావాలి, నీ పరిశుద్ధత నాకు కావాలి, నీ అభిషేకం నాకు కావాలి, నీ దీవెన నాకు కావాలి. ఈ కోరిక ఎవరైనా ప్రార్థన చేస్తారని దేవుడు ఎదుర్చున్నాడండి. ఈ కోరికను మనం ఎవరు కూడా వ్యక్తం చేయం. మనం ఏం కోరుతామంటే, ప్రభా నా కుటుంబం బాగుండాలి, నా బిడ్డలు బాగుండాలి, నాకు కలిగిన వ్యాపారం బాగుండాలి, నాకు కలిగిన సంతతి బాగుండాలి, ఇదే మనం అడుగుతామండి. దేవుడు ఆశించేది వేరు, మనం చెప్పేది వేరండి. ఈ ఉదయకాలాన దేవుని యొక్క సన్నిధిలో కనబరిచిన మనము దేవుడు చెప్పే పద్ధతి, మీరైతే మొట్టమొదటి వెతకవలసింది దేవుని రాజ్యాన్ని వెతకండి, ఆయన సన్నిధిని వెతకండి. అందుకే కీర్తన రాస్తారండి, 104వ కీర్తన, యెహోవాను వెతకుడి, ఆయన బలమును వెతకుడి, ఆయన సన్నిధి నిత్యము వెతకుడి. ఎవరిని వెతకమన్నాడు? దేవుని వెతకమన్నాడు, దేవుని బలాన్ని వెతకమన్నాడు, దేవుని సన్నిధి నిత్యం వెతకమన్నాడు అండి. ఈరోజు వాక్యం వింటున్న దేవుని యొక్క సంగమం, ఆయన రాజ్యమును నీతిని మొదటి వెతకండి అంటున్నాడండి. ఆయన రాజ్యమును వెతికితే ఆయన ఆశీర్వాదం మనం చూస్తాం. ఒకటి, ఆయన రాజ్యాన్ని వెతకాలి. రెండు, ఆయన నీతిని వెతకాలి. ఆ నీతిలో ఏముంది అని అంటే యెషయా గ్రంథము చూడండి, 32వ అధ్యాయము యెషయా గ్రంథం 32వ అధ్యాయము 17వ వచనం. నీతి సమాధానము కలుగు చేయును ఒకటి, 2 నీతి వలన నిత్యమును, 3 నిమ్మలమును, 4 నిబ్బరము కలుగును, 5 అప్పుడు నా జనులు విశ్రమ స్థలమందు ఆశ్రయ స్థలము ఎందును సుఖకరమైన నివాసం ఎందును నివసించెదరు. ఎందుకు ఆయన నీతిని వెతకమన్నారంటే నీతి వలన సమాధానం వస్తుందండి. ఆయన నీతిని వెతికిన వారు సమాధానం పొందుకుంటారు. ఆయన నీతిని వెతుకుని నిమ్మలము, పీస్ ఆఫ్ మైండ్ అది పొందుకుంటారు. ఆయన నీతిని వెతుకుని నిబ్బరమైన మనసు కలిగి ఉంటారు. ఆయన నీతిని వెతికిన వారు యందు నివసిస్తారట. అందుకే దేవుని యొక్క వాక్యం అంటున్నాడు, మీరైతే ఆయన నీతిని వెతకండి. మరొకటి ఏమనగా మీరైతే ఆయన మేలులను వెతకండి అన్నాడండి. నీతిని వెతకమన్నాడు, మేలులను, దేవుని యొక్క మేలులు వెతకాలటండి. దేవుని యొక్క ఆశీర్వాదం వెతకమన్నాడండి. ఈరోజు వాక్యం ద్వారాగా ఉదయకాలాన్ని మనం దేవుని యొక్క సన్నిధిలో మనము వస్తున్న మనము దేన్ని వెతకడానికి వస్తున్నామండి? లూకా సువార్త 15వ అధ్యాయంలో అక్కడ నాణ్యం పోగొట్టుకున్న తల్లిని మనం చూస్తాం. ఒక నాణ్యాన్ని పోగొట్టుకున్న తల్లి ఆ నాణ్యము దొరికినంత వరకు ఊడ్చింది, ఊడ్చింది, దీపం వెలిగించింది. ఆ దీపం వెలిగించి మొత్తం వెతుకుతూనే ఉందండి. ఈరోజు దీపము వెలిగించుట పని దేవుందండి. మన ఆత్మని దీపం వెలిగితేనే వెతకగలం. ఈ ఆత్మని దీపం వెలగకుండా మనం వెతకలేమండి. మీరు ఏమి వెతుకుతున్నా చెప్పి దేవుడు ప్రశ్నిస్తున్నాడే. మన ఆత్మన దీపం వారి యొక్క ఆంధ్రే గారి యొక్క ఆత్మ, ఆ యొక్క భక్తులైన యోహాను గారి యొక్క ఆత్మ వెలుగుతూ ఉంది కాబట్టి వెలుగుమయమైన దేవుని వెతుకుతున్నారండి. నాయన, నువ్వు ఎక్కడ కాపురం ఉన్నావు, నువ్వు ఎక్కడ, నీ నివాసం ఎక్కడ, నువ్వు ఉండేది ఎక్కడ, మేము నీతో పాటు ఉంటామయ్యా అని చెప్పన్నా మీరు వచ్చి చూడండి అన్నాడు యేసయ్య. మీరు రండి, వచ్చి చూడండి. ఈ దినాన దేవుని యొక్క వాక్య ప్రకారంగా మనము దేనిని వెతుకుతున్నా సత్యని వెరగాలండి. నువ్వు ఎక్కడైతే పోగొట్టుకున్నావో, ఎక్కడైతే నీ యొక్క ఆశీర్వాదం పోయిందో, ఎక్కడైతే నీ ప్రార్థన జీవితం పోయిందో, ఎక్కడైతే నీ కృపావరం పోయిందో, ఎక్కడైతే నీ యొక్క సమాధానం పోయిందో, ఎక్కడైతే నీ నెమ్మది పోయిందో అక్కడ మోకరించి వెతుకు. ఏదైతే మనం పోగొట్టుకున్నామో, నాయన నేను వెతికే దేనికోసమే తెలుసా? నా తండ్రి నాలో సమాధానం లేదయ్యా, నాలో నెమ్మది లేదయ్యా, నాలో సుఖం లేదయ్యా, నాలో శాంతి లేదయ్యా, నాలో ఏ రీతిగా చూసినా ఎక్కడ చూసినా బాధ వేదనే ఉందయ్యా, నువ్వు నాకు సహాయం చేయి తండ్రి అని చెప్పి దేవుని సన్నిధిలో మొరపెట్టాలండి.
యేసయ్య అంటున్నాడు, వెదకుడి మీకు దొరుకును. వెతికే ప్రతి వారికి దొరికే దేవుడు అండి మన దేవుడు. ఈరోజు వాక్యం చేయని మాత్రం మీరు ఏం వెతుకుతున్నారు? ఇరువురిని దేవుడు వదిలేసాడండి. ఆంద్రేయ అడిగాడు. ఆంద్రేయ అడిగినందుకు దేవుడు మీరు వచ్చి చూడండి అన్నాడు. ఆంద్రేయ వెళ్ళి చూశాడు. చూసి అక్కడ అంటున్నాడండి, పేతురు దగ్గరికి వచ్చి అంటున్నాడు, మేము మెస్సియాను కనుగొంటిమి, మేము మెస్సియాను చూసామయ్యా. ఆ పేతురు గారు ఎప్పుడైతే మేము మెస్సియాను చూసామని చెప్పి అన్నాడో, ఆ యొక్క పేతురు గారు కూడా యేసునందు విశ్వాసం ఉంచాడు, యేసునందు నమ్మకం ఉంచాడండి. ఆ మెస్సియాను చూచిన ఆ యొక్క పేతురు తన జీవితంలో ఆశీర్వాదం చూచాడండి. ఆంద్రేయ ఆ యొక్క ఇండివిజువల్ పరిచయం చేస్తాడు. ఆ యొక్క ఇండివిజువల్గా ఆ యొక్క మామూలు సువార్త ప్రకటించాడండి. వ్యక్తిగత సువార్త తన అన్నదమ్మును పంచిపెట్టాడు. కనుక ఆంద్రేయ తన యొక్క సహోదరుని దేవుని నడిపించాడు. ఆ సహోదరుని నడిపించిన తర్వాత సహోదరుని యొక్క జీవితం ఎంత ఆశీర్వదింపబడిందంటే, ఒక రచయితగా దేవుడు మార్చాడు, ఒక మంచి శిష్యునిగా మార్చాడు. ఆయన వేల మంది మారు మనసు పొందిన దేవుడు మార్చాడు. అతని యొక్క జీవితాన్ని ఆశీర్వాదకంగా మార్చాడు. అతడు ఉన్నతమైన స్థాయిలో పేతురుని పెట్టాడు. ఆయన మొట్టమొదటి యొక్క స్థానాన్ని పేతురు గారికి ఇచ్చినప్పుడు ఆంద్రేయ తన సహోదరుని చూచి, నేనే కదైతే నడిపించాను, నాకే మొదటి స్థానం రావాలి. ఆంద్రేయ ఎప్పుడూ అసూయపడలేదండి. తన సహోదరునికి వచ్చిన పోస్టుని బట్టి, తన సహోదరునికి వచ్చిన గుర్తింపుని బట్టి ఆంద్రేయ ఎప్పుడు కూడా అసూయపడలేదు. తన సహోదరుడు ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళినందుగాను దేవుని యొక్క నామానికి మహింపరిచారండి. ఈరోజు వాక్యం ఉంటున్న దేవుని యొక్క సంగమా, మీరు ఏమి వెతుకుతున్నారో మీకు తెలిస్తే దానివలన వచ్చే ఆశీర్వాదం మీరు చూడగలరు. ఆంద్రేయ వెతికాడు, పొందుకున్నాడు. ఆ పొందుకున్న దాన్ని తన సహోదరుడు పంచిపెట్టాడు. అందుకే పేతురు యొక్క జీవితము ఒక బ్లెస్సెడ్గా మారిపోయాడండి. Saint Peter, Saint Peter. ఆ యొక్క సెయింట్ అన్న పదం అనగా పరిశుద్ధుడు, పరిశుద్ధుడైన పేతురు అనే గుర్తింపు పొందాడండి. ఆ పేతురు కడవరి దినాలు ఏమన్నా తెలుసా? తన యొక్క ఆఖరి దశలో, నా యేసు ప్రభువుల వారిని సిలువ వేసిన రీతిగా నన్ను సిలువ వేయకండి, నా యేసైని ఎలాగైతే సిలువ వేస్తే నన్ను ఆ రీతిగా సిలువ వేయకండి, నన్ను తలక్రిందులుగా సిలువ వేయండి. పేతురు దేవుని ఎరిగాడు, దేవుని చూచాడు, దేవుని వెదికాడు కనుక తన జీవితాన్ని దేవునికి అంకితం చేసుకున్నాడండి. ఆంద్రేయ దేవుని ఎరిగాడు, దేవుని చూచాడు. ఆంద్రేయ జీవితంలో పర్సనల్ ఎవాంజలిజం ఎక్కువగా చేశాడు. ఆయన పర్సనల్ ఎవాంజలిజం చేసి అనేకులను దేవుని నడిపించాడండి. ఆ యొక్క గ్రీసు దేశస్తుని దేవుని నడిపించాడు. చిన్న బాలుని దేవుని నడిపించాడు. ఆయన ద్వారా అనేకమైన వ్యక్తిగత సువార్తీకరణ చాలా ఎక్కువగా జరిగిందండి. ఆంద్రేయ యొక్క జీవితం చూసినప్పుడు ఆయన ఇంటి మాదిరిగా సిలువ వేయబడ్డాడండి. ఇకపోతే ఏ యోహానైతే అడిగాడో, మీరు ఏమి వెతుకుచున్నా అని చెప్పి తన గ్రంథంలో పొందుపరిచాడో ఆ యోహాను యొక్క జీవితము దేవుడు ఆశ్రయించాడండి. ఒక తన తల్లిని చూసుకోవడానికి దేవుని ప్రత్యేకించుకున్నాడు. యేసు ప్రేమించిన శిష్యునిగా మార్చబడ్డాడు. యేసు కోసం అనేకమైన ఇబ్బందులు పడ్డాడు, అనేకమైన శ్రమలు పడ్డాడు. ఆ యొక్క మరమర మరుగుతున్న నూనెలో ఆ యొక్క యోహాను గారిని వేసి, అంటే ఆ నూనెలో వేపేశారండి. అయినా సరే ఆ శ్రమలన్నీ ఓర్చుకున్నాడండి. దేవుని కోసం హతసాక్షిగా మార్చబడ్డాడు. ఈరోజు వాక్యం వింటున్న దేవుని యొక్క సంగమా, మీరేమి వెతుకుచున్నారు? దేనికోసం ఉదయకాలాన ప్రాతకాలం దేవుని సన్నిధికి వస్తున్నారు? వెతుకుటం వలన దొరికే ధన్యత మనం ఎరగాలండి. మనం వెతకాలి, దేవునికి విధేయత చెప్పాలి, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మన జీవితంలో పొందుకోవాలండి. ఈరోజు వెతికే విషయంలో ఏమాత్రము తేడా కొట్టినా సరే అది ఆశీర్వాదం చూడలేము. వెతుకుట అంటే శ్రద్ధగా వెతకాలండి. ఏదో ఇష్టానుసారంగా మనం వెతకడం కాదు. మనము మన మనసు ఒక దగ్గర ఉండి మన ఆలోచనలు ఒక దగ్గర ఉండి వెతకడం కాదు. నువ్వు వచ్చినప్పుడు భక్తి భావాన్ని వ్యక్తపరుస్తూ దేవుని యొక్క సన్నిధిలో శ్రద్ధాభక్తులతో, నా తండ్రి నువ్వు నన్ను ఆశ్రయిస్తేనే కానీ నేను వదలనయ్యా, నువ్వు నన్ను దీవిస్తేనే కానీ నేను విడిచిపెట్టనయ్యా, నీ దగ్గర నుంచి నేను మేలు పొందాలి, నీ దగ్గర నుంచి నేను దీవెన పొందాలి, నీ దగ్గర నుంచి నేను ధన్యత పొందాలి, నా ద్వారా నా కుటుంబం ఆశీర్వదింపబడాలి, నేను పోగొట్టుకున్న అభిషేకం నాకు కావాలయ్యా, నేను పోగొట్టుకున్న ప్రార్థన జీవితం నాకు కావాలయ్యా, నేను పోగొట్టుకున్న ఆరాధన నాకు కావాలయ్యా, నేను పోగొట్టుకున్న స్తుతి నాకు కావాలయ్యా, నేను పోగొట్టుకున్న సమస్తము నువ్వు నాకు అనుగ్రహించమని దేవుని పాసంలో వేడుకోవాలండి. ఒకప్పుడు పాస్టర్ గారు నేను ప్రార్థన చేస్తే దేవుని యొక్క అభిషేకం అలా దిగి వచ్చేదండి. మరి ఇప్పుడు ఎందుకు రావట్లేదండి? నువ్వు పోగొట్టుకున్నావు, నువ్వు పోగొట్టుకున్నావు, ఆ వరాన్ని పోగొట్టుకున్నావు, ఆ కృపను పోగొట్టుకున్నావు. ఎందుకు వెతకట్లేదు? నీ ఆత్మని దీపం వెలిగితే నువ్వు ఖచ్చితంగా దేవుని సన్నిధి వెతుకుతావు. నీ ఆత్మదీపం వెలిగితే నువ్వు ఖచ్చితంగా దేవుని పాదాలు పట్టుకొని బతిమాలతావు. ఎక్కడైతే నువ్వు పోగొట్టుకున్నావో అక్కడే మోకరించి, నాయన నా ఆత్మని దీపాన్ని వెలిగించావు తండ్రి, బాగానుంది నాయన, నా ఆత్మను ఆర్పకుండా నేను వెలుగుతూ నాయన అయ్యా నీ సన్నిధి వెలిగించినానే, నాకు సహాయం దయచేయి. ఆత్మ ఆరిపోతే కార్యాలు జరగవండి. ఆత్మ ఆరిపోతే పరిశుద్ధతను చూడలేం. ఆత్మ ఆరిపోతే జీవం మనకు రాదు. నీ ఆత్మ చల్లారిపోతే మన యొక్క ఎక్కడేసిన రీతిగా అక్కడే ఉంటామండి. మనం అలాగే చుట్టూ తిరుగుతూనే ఉంటాం. ఆత్మ ఎప్పుడు వెలుగుతూ ఉండాలండి. అందుకే కీర్తనగా రాస్తాడు, నా దీపము వెలిగించేవాడవు నువ్వే. ఈరోజు మన దీపాలు వెలిగితే దేవుని వెతుకుతామండి. దీపాలు ఆరిపోతే దేవుని వెతకలేము. మసక మసక దీపాలతో ఉండి దేవుని వెతకడం వేరండి. ప్రజ్వలించిన దీపాలతో దేవుని వెతికే బిడ్డలుగా ఉండాలి. నీ యొక్క దీపం ప్రకాశవంతమైన దీపంగా ఉండి నువ్వు వెలిగే దీపంగా ఉండాలండి. నీ దీపం మండుతూ దేవుని వెతికే రీతిగా ఉండాలి. నీ యొక్క ఆత్మని దీపం మండుతూ ఉంటే నువ్వు దేవుని సంపూర్ణంగా వెతకగలవు.
మంట ఉందా? మంట ఉందా? ఇరువురు బిడ్డలు అడిగారు, ఆంధ్రే అడిగాడు, యేసు ప్రభుతో పాటు బస చేశాడు, మండే బిడ్డగా మార్చబడ్డాడండి. యోహాను ఆ మంటను పొందుకున్నాడు, దేవుని కోసం మండే వ్యక్తిగా మార్చబడ్డాడు. ఈరోజు మనం కూడా దేవుని సన్నిధిలో మోకరించి అడుగుతున్నాం మనము, అయ్యా మీరు ఏం వెతుకుతున్నారంటే ఆ యొక్క ప్రభా నీ యొక్క సన్నిధి వెతుకుతున్నా అయ్యా, నీ పరిశుద్ధత వెతుకుతున్నానయ్యా, నీ ఆత్మని వెతుకుతున్నాను, నాకు జీవం దయచేయటానికి ప్రభు దేవుని సన్నిధిలో ప్రార్థించే ఉంటే ఈరోజు అటువంటి గొప్ప ధన్యత ఆశీర్వాదం దేవుడు మనకు అనుగ్రహిస్తాడండి. అంటే జీవము దీవెన దేవుడు మనకు అందరికీ అనుగ్రహించి నడిపించి దీవించి బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాన్ని. మా పరిశుద్ధును చేయగల మా యేసయ్య కొందనాలు తండ్రి. ఈ ఉదయకాలం తండ్రి ప్రభు కూడి వచ్చిన సంఘాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి అయ్యా, ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. లైవ్లో వీక్షిస్తున్న ప్రతి వారితోనూ మాట్లాడుతున్నావయ్యా. వారు ఏమైతే పోగొట్టుకున్నారో ఆ పోగొట్టుకున్న దాన్ని ప్రభా వారు పొందుకున్నంత వరకు నాయన వెతికే జీవితాన్ని మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ఆశీర్వాదం పోగొట్టుకున్న బిడ్డలు ఉన్నాం అయ్యా, నీ కృపావరం పోగొట్టుకున్న బిడ్డలు ఉన్నాం, నీ దేవుని పోగొట్టుకున్న వారు ఉన్నా నాయన. ఆ పోగొట్టుకునే రీతిగా కాకుండా వెతుకుతూ దాన్ని పొందుకునే ధన్యత కలిగిన బిడ్డలుగా మీరు ఆశించని ప్రార్థిస్తున్నాం. రాజా, నీ ధర్మశాస్త్రం ముందు ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరవమని కీర్తనగారు పాడిన రీతిగా నాయన ప్రభా, అయ్యా మా కన్నులు తెరవబడితే మేము సంపూర్ణంగా వెతకగలమయ్యా. మా కన్నులు తెరవబడే జీవితాన్ని మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నా యేసు, నీ పరిశుద్ధమైన అభిషేకము, నీ పరిశుద్ధమైన దీవెన, నీ పరిశుద్ధమైన కాపుదల మా అందరి నుంచి నడిపించి మీరే మహిమ పొందమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము కూడొచ్చిన సంఘమంతటి మీదను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబం మీదను సదాకాలం తొలగొండి ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.